ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఇంకా ముఖ్యమైనటువంటి నాయకులను అందరినీ ఫామ్ హౌస్కు పిలిపించుకొని కేసీఆర్ నిన్న దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలన గురించి ప్రజలకు ఎలా వివరించాలి, ఇట్లాంటి అంశాల మీద నిన్న మొత్తానికి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ముఖ్య నాయకులందరికీ మొత్తానికి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే పది మంది పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ పార్టీ ఫిరాయింపు చేసిరో ఆ పది మంది గురించి కూడా నిన్న మొత్తానికి సమావేశంలో చర్చించడం జరిగింది. ఇకపోతే ఎమ్మెల్సీ ఏది ఐదు స్థానాలు ఏ ఏవైతే ఎమ్మెల్యే కోట కింద ఎమ్మెల్సీ స్థానాలు ఏవైతే ఖాళీ కాబోతున్నాయో వాటికి సంబంధించి కూడా నిన్న ఆ మీటింగ్లో మాట్లాడడం జరిగింది మొత్తానికి. ఇక ఎన్నికలు ఎప్పుడొచ్చినా మాదే గెలుపు అంటూ కేసీఆర్ మొత్తానికి నినాదం నినాదం చేస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్తోనే ఇప్పుడు ప్రజెంట్ ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్దే గెలుపు. ఎందుకయ్యా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ అంటే దుమ్ము ఎత్తిపోసే విధంగా మారిపోయింది. వాళ్ళ రేవంత్ రెడ్డి చేసినటువంటి వైఖరి అట్లా ఉన్నది. ఇక నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైపోయినాయి అన్నట్టు చేసిండు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్తోనే తెలంగాణకు రక్షణ అంటూ కేసీఆర్ మొత్తానికి కాంగ్రెస్ పాలనలో జనం కష్టాలు పడుతున్నారని వ్యాఖ్య. ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఫామ్ హౌస్లో మొత్తానికి మీటింగ్ నెలకొల్పినటువంటి కేసీఆర్ కాంగ్రెస్ ఆశ పెట్టినటువంటి గ్యారంటీలను నమ్మిన ప్రజలు ఇప్పుడు ఆ పార్టీ నిజస్వరూపాన్ని కూడా తెలుసుకున్నారని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇక బీఆర్ఎస్ను గెలిపించేందుకు గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పారు. ఇక బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలు నిర్మించుకున్నటువంటి రాజకీయ అస్తిత్వ పార్టీ అని కూడా, అందుకే ప్రజలు బీఆర్ఎస్ను సొంతం సొంత ఇంటి పార్టీగా భావిస్తారు. ఇక ప్రస్తుతం ప్రజలు ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీతోనే ఆ పార్టీనే తమకు రక్షణ అని కూడా నమ్ముతున్నారు ఇక అని వ్యాఖ్యానించినటువంటి అంశం. ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఇక మాకు రక్షణ ఏ పార్టీ అయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీయే రక్షణ రాష్ట్రంలో. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కావాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడరు, ఇగో శుక్రవారం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మొత్తానికి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేసీఆర్ సమావేశమయ్యారు. దాదాపు ఎనిమిది గంటల పాటు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీనే రాష్ట్రానికి రక్షణ కవచమని కూడా అన్నారు. కాంగ్రెస్ పద్నాలుగు నెలల పాలనతో అది ఇక రుజువైందని కూడా కొద్ది కొద్ది టైంలోనే కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొందని కూడా చెప్పారు. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలంగాణ సమాజానికి అది ఆ మొత్తానికి ఆది నుంచి వ్యతిరేకంగా వ్యతిరేకంగానే పనిచేస్తున్నాయని కూడా అన్నారు. కాబట్టి రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసుకుని దేశ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలపై అప్రమత్తంగా ఉండాలని కూడా మొత్తానికి నేతలకు సూచించినటువంటి అంశం. ఇక ఘనంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు మొత్తానికి సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరగాలి అంటూ ఇక పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ ఇరవై ఏడు నాటికి ఇరవై ఐదు ఏళ్లు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలని కూడా నేతలకు కేసీఆర్ పిలుపునిచ్చారు. వరంగల్లో లక్షలాది మందితో భారీ బహిరంగ సభను కూడా నిర్వహించాలని నిర్వహించాలి. అందుకు అనుగుణంగా వరంగల్ సమీపంలో విశాలమైనటువంటి ప్రదేశాలను పరిశీలించి సభా వేదికను ఖరారు చేయాలని ఆదేశించారు. ఇక పదేళ్లు రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా నిలిపితే ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఇక కష్టాలు పడే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో నిర్వ నిర్వహించుకుంటున్నటువంటి సిల్వర్ జూబ్లీ వేడుకలు కేవలం పార్టీకే పరిమితం కాదు, యావత్ తెలంగాణ సమాజానికి సంబంధించినవి. బహిరంగ సభకు సంబంధించి నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించాలి. త్వరలోనే కమిటీలు వేస్తాం. ఇక సభ తర్వాత మొత్తానికి పార్టీని గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా బలోపేతం చేయాలి. అందుకు కొత్త కమిటీలను కూడా వేస్తామని తెలిపినటువంటి అంశం. మొత్తానికి రాష్ట్రం నుండి గ్రామ స్థాయి దాకా పార్టీని బలోపేతం చేయాలంటూ కేసీఆర్ పిలుపునిచ్చారు. మొత్తానికి ఎమ్మెల్సీ బరిలో ఒక్కరా ఇద్దరా, ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి అవకాశం ఇవ్వాలన్నటువంటి అంశం పైన మొత్తానికి నేతల అభిప్రాయాలను కూడా కేసీఆర్ అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం పార్టీకి ఉన్న బలం ఇక పరంగా ఒక సీటు ఖచ్చితంగా బీఆర్ఎస్కు దక్కుతుంది. అయితే రెండో సీట్లోనూ అభ్యర్థిని ఇక బరిలోకి దింపాలా వద్దా అన్న అంశం పైన కూడా సమాలోచనలు చేస్తున్న చేసినట్టు కూడా తెలిసింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఇక సత్యవతి రాథోడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాసోజు శ్రవణ్ పేర్లు ప్రముఖంగా ఇక వినిపిస్తున్న ఎవరికి ఇక ఇన్ఫార్ ఇన్ఫార్మ్ చేశారన్నటువంటి దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఇక అత్యవసర అత్య సత్యవతి రాథోడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ల కుమార్లలో ఒకరికి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలన్నటువంటి యోచనలో ఇక ఉన్నట్టు పార్టీ నేతలు చెబుతున్నారు. ఇకవేళ రెండో అభ్యర్థిని కూడా బరిలో నిలిపితే ఆ మిగిలిన ఇద్దరిలో ఒకరికి అవకాశం ఇస్తుందని కూడా అంటున్నా ఇస్తుందని కూడా అంటున్నారు. ఈ నెల పదిన మొత్తానికి నామినేషన్లు చివరి రోజు కావడంతో సెక్ ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వస్తుందని కూడా పేర్కొన్నటువంటి అంశం. ఇకపోతే.